సార్, ఎన్టీ రామారావు గారు అంటేనే మనకు ఒక విధమైన వైబ్రేషన్ వస్తూ ఉంటుంది.
అవును,
మీకు ఆయన దగ్గర బంధువు, ఎలా బంధువు అయ్యారు ఏంటి?
బంధువు అవ్వకముందు నుంచి కూడా నాకు ఆయన అంటే బాగా పిచ్చి, ఎక్కువ ఇష్టం, వీరాభిమానం.
వీరాభిమానం
ఆయన సినిమా అంటే ఫస్ట్ షోనే కాలేజ్ ఎగ్గొట్టేసి వెళ్ళిపోయేవాళ్ళం. అప్పుడు తర్వాత అప్పుడు చుట్టరికం లేదు, తర్వాత చుట్టరికం వచ్చింది. ఎన్టీ రామారావుని కూడా ఎవరన్నా ఏమైనా అంటే కూడా ఒక సైకిల్ స్టాండ్ వేసి కొట్టేసేవాడిని. చుట్టరికం లేక ముందు నుంచి ముందు నుంచి కూడా ఆయన అంటే అభిమానం.
పుట్టారు లేక ముందు నుంచి కూడా. ఓకే, ఏ ఊరండి మీ సొంత ఊరు? ఏ ఊరు?
సొంతూరు అంటే పుట్టింది పెరిగింది కైకలూరు.
ఉమ్.
నూతన్ ప్రసాద్ కూడా కైకలూరే, అక్కడ పుట్టాము.
అవును.
తర్వాత కాలేజీ స్టడీస్ వచ్చేటప్పటికి మా తమ్ముడిని ఎంబీబీఎస్ చదివించాలని చిన్నప్పటి నుంచి మా మదర్ డాక్టర్ చదివించాలి ఒకళ్ళు అన్న కుటుంబానికని. అందుకని పెద్ద చదువు చదవాలంటే కైకలూరులో అంత కెపాసిటీ లేదు. అందుకని గుడివాడ వచ్చాం.
ఉహుం.
గుడివాడ వచ్చి ఆ గుడివాడలో సెటిల్ అయిపోయాం.
మీరేం చదువుకున్నారు?
నేను డిగ్రీ బీఎస్సీ అండి, mathematics, M P C, mathematics physics chemistry M P C.
okay. అంటే ఎన్టీ రామారావు గారి సినిమాలు చూడటం వల్ల అభిమానం.
N T R అంటే పిచ్చి అభిమానం, ఎంత అంత అభిమానం కాదండి. ఆయన ఎవరైనా యాక్షన్ బాగాలేదు అదేని ఇది బాగాలేదంటే, ఆ యాక్షన్ బాగాలేదంటే ఒప్పుకునేవాడిని అండి. టవల్ పట్టుకెళ్ళిపోతాడు, జేరుమళ్ళలు పట్టుకెళ్ళిపోతాడంటే నాకు కోపం వచ్చేది. ఒకసారి ఆయన అడిగాను నేను, అని ఇట్లా అనుకుంటున్నారు అన్నయ్య అంటాను, నేను తుడిచేసిన మా టవలు ఆ టవల్ మళ్ళీ ఇంకోడు తుడవకూడదు, అందుకని పట్టుకెళ్ళిపోతారు రాంబాబు అని చెప్పారు.
ఉమ్, ఏమని? ఓకే. ఉహుం.
అడిగితే బాగా అన్నయ్య అన్నయ్య అని బాగా క్లోజ్గా ఉండేవాడిని. ఆయన ఉన్నప్పుడు అన్నగారు అనేవాడిని. రూమ్లో కూర్చున్న ఎప్పుడు ఆయన మేకప్ వేసుకునేవాడు, రాంబాబు వచ్చాడంటే రమ్మనమనేవారు.
ఉహుం. రాంబాబు రాంబాబు అంటారు, మరి మీ పేరు సీతారామమోహన్ రావు అంటారు, ఇదేంటండి అసలు?
చిన్నప్పటి నుంచి రాంబాబు అనేది మా మదరు ఫాదరు ముద్దు పేరుగా పిలిచేవారు.
ముద్దు పేరుగా.
అంత దాంతోపాటు మా బావగారు, మా అక్క రామారావు కూడా రాంబాబు అంటే రాంబాబు అంటున్నారు. అప్పుడు అందుకని గెజిట్లో నోటిఫికేషన్ చేసి ఆథరైజ్డ్గానే మార్చేసుకున్నాం
ఓహో, రాంబాబు అని, ఉప్పలపాటి రాంబాబు.
పిల్లవాడు రాంబాబు.
అసలు అమ్మా నాన్న పెట్టిన పేరేంటి ఒరిజినల్ పేరు?
అమ్మ నాన్నగారు రాంబాబు రాంబాబు అనేవారు అండి. హై స్కూల్లో మాత్రం ఉప్పలపాటి సీతారామయ్య అని మా తాత పేరు సీతారామయ్య.
సీతారామ తాత పేరు పెట్టారు
మా తాత పేరు పెడితే నేను సీతారామయ్య బాగలేదని సీతారామమోహన్ రావు, యుఎస్ఆర్ మోహన్ రావు.
అని మార్చుకున్నారు.
తర్వాత అందరూ చిన్న ఇంట్లో రాంబాబు రాంబాబు అని పిలుస్తాం అలవాటు అవటంలో అందరూ పిలుస్తున్నారు కదా, మళ్ళీ అది ఎవరు పిలుస్తారు అని నా క్లాస్మేట్స్ ఇప్పటికీ యుఎస్ఆర్ యుఎస్ఆర్ అంటారు. నా క్లాస్మేట్స్ డిగ్రీలో క్లాస్మేట్స్ కానీ యుఎస్ఆర్ యుఎస్ఆర్ అంటారు. బాగా కొంచెం క్లోజ్గా ఉండాలి, రాంబాబు రాంబాబు అంటారు. ఇంట్లో అందరూ రాంబాబే.
మొత్తానికి మూడు సార్లు మారింది మీ పేరు.
రామయ్య పెట్టారు, సీతారామమోహన్ రావు నేను మార్చుకున్నాను.
ఆ రాంబాబు అంటాం అలవాటు అయిపోయి అది కూడా మార్చేసుకున్నారు.
తర్వాత అందరూ ఇంట్లో రాంబాబు రాంబాబు అంటారు, అందుకని తర్వాత మార్చేసుకున్నా. ఇక గెజిట్లోనే నోటిఫికేషన్ ఇచ్చి
మరి రుక్మంగాధరరావు గారు మీ బావగారు ఎప్పుడు అయ్యారండి?
అది మా మా బావగారంటే మా మ్యారేజ్ నైన్టీన్ సిక్స్టీ త్రీ అండి. త్రీ సిక్స్ మూడో రోజు మూడో తారీఖు ఆరో నెల అరవై మూడు, త్రీ సిక్స్ సిక్స్ త్రీ.
అబ్బా, three six six three nineteen sixty three sixty త్రీలో మీ సిస్టర్ మీ సొంత అక్కయ్య అండి?
సొంత మాకు ఒక్కతే ఒకే అక్కాయి, తర్వాత మా తమ్ముడు, ముగ్గురు అన్నాను.
మీ తమ్ముడు. అట్లా మీ అక్కయ్య గారు ఏమైనా చదువుకున్నారా?
చదువుకుందండి, ఎస్ఎల్సీ వరకు చదువుకుంది. అక్కడ కైకలూరులో సాంస్క్రిట్ స్కూల్ కూడా ఉందండి, అందులో కూడా ఒక సంవత్సరం చదివింది.
ఓకే.
ఆ సాంస్క్రిట్ మనం మాట్లాడేది ఎవరు ఉండరు అని చెప్పి మళ్ళీ సాంస్క్రిట్ స్కూల్ నుంచి జిల్లా జెడ్పిహెచ్ స్కూల్కి మళ్ళీ మారిపోయింది.
అదే.
మారిపోయి సాంస్క్రిట్ మర్చిపోయింది.
ఎట్లా వచ్చింది సంబంధం? లవ్ మ్యారేజా లేకపోతే అరేంజ్డ్ మ్యారేజే.
లవ్ మ్యారేజ్ కాదండి, అరేంజ్డ్ మ్యారేజ్. Arranged marriage.
అప్పటికి ఎన్టీ రామారావు గారు బావమరిది అని తెలుసా మీకు?
మాకు పెళ్ళి అయ్యే వరకు తెలియదండి, తెలీదు.
తెలీదు అసలు?
రామారావు అంటే సంబంధం ఖాయమైన నాకు తెలిసింది, రామారావు బావమరిది అని తెలిసింది. కొమరోలు, మా మదర్ది కూడా కొమరోలేనండి.
అట్లాగా.
కొమరో మా మదర్ది కొమరోలే. అవి గొల్వేపల్లి మా తాతగారిది. అక్కడ నుంచి కొమరోలు వచ్చేసింది మా అమ్మ.
ఓకే.
కొమరోలు వచ్చేసిన తర్వాత కొమరోల్లో సెటిల్ అయిపోయినప్పటికీ ఆ ఇల్లు అంతా అట్టా ఉంది.
బసవతారకం గారు చిన్న వయసు నుంచి కూడా తెలిసే ఉంటుంది అయితే.
తెలుసండి, తెలుసండి. ఆ తారకమ్మ తారకమ్మ అనేవాళ్ళు మేము. అబ్బాయి అబ్బాయి అనేది నన్ను.
ఓకే.
ఇక్కడ బజుల్లా రోడ్లో ఉన్నప్పుడు కూడా నేను వెళ్ళేవాడిని. వెళ్ళి
ఎన్టీ రామారావు గారికి రుక్మాంగదరావు గారు బావమరిది అవుతారని ఎప్పుడు తెలిసింది మీకు? పెళ్లి టైంలో అయినా?
పెళ్ళి టైంలోనే తెలుసండి మాకు. ఆయన బామ్మరదని మేము సంబంధం ఖాయం చేసుకోలే.
ఓకే.
మా బాబాయ్ ఒక ఆయన ఉన్నాడు, మా పిన్ని గారు ఆయన ఆయన అని ఉన్నాడు, అట్లా రుక్మాంగరావు బాగుంటాడు, మొక్కలు కలుపు నలిపే కానీ మొక్కలు చాలా బాగుంటాయి అది ఇది అని ఆయన చెప్పాడు. ఆయన చెప్తే అప్పుడు ఖాయం చేసుకున్నాం.
ఎప్పుడు ఎన్టీ రామారావు గారు ఎప్పుడు చూశారు మీరు ఫస్ట్ ఫస్ట్ టైము ఫస్ట్ మొట్టమొదటిసారిగా?
ఎన్టీ రామారావుని సిక్స్టీ త్రీలో అవగానే సిక్స్టీ ఫోర్ వచ్చామండి. అప్పుడు షూటింగ్కి మేము వెళ్ళకపోతే అక్కడ కోడమ స్టేషన్ దగ్గర ఉండేది మా బావగారి ఇల్లు, మా అక్కయ్య గారి ఇల్లు. అక్కడ ఉన్నప్పుడు షూటింగ్ వాళ్ళ సాంగ్ చేస్తున్నాం, సాంగ్ షూటింగ్ చూస్తారు రుక్మాంగరావు బామ్మర్దంటే పెళ్ళి కారు పంపించారు మాకు. ఆ రోజు సాంగ్ జరుగుతుంది జయలలితకి ఆయనకి సాంగు,
ఏ సినిమా అండి అది?
చిక్కడు దొరకడు
చిక్కుడు దొరకడు.
దూర నిమ్మ పండు లాంటి ఊరించే దొరసాని అని అది పాట. సాంగ్ షూటింగ్ అని సాంగ్ చూస్తారు పిల్లలు అని చాలా ప్రేమించేవాడు ఆయన. ఆయన
మరి పెళ్ళికి వచ్చినప్పుడు చూడలేదు రామారావు గారు మీరు? పెళ్ళికి వచ్చి ఉంటారుగా,
పెళ్ళికి ఆయన రాలేదండి, రాలేదు.
రాలేదా?
మా మా తారకమ్మ వచ్చింది కానీ అంతకుముందు సంవత్సరమే రామకృష్ణ పోయారు, పెద్ద రామకృష్ణ.
అవునవును.
అందుకని ఎవరింటికి వెళ్ళేవారు కాదు, ఎక్కడికి ఏ శుభకార్యానికి వెళ్ళాలి ఆయన. ఆ కుర్రాడంటే అంత ఇది, రామకృష్ణ పెద్ద పిల్లాడు పోయాడు. తర్వాత మళ్ళీ ఇప్పుడు ఆరో కుర్రాడికి రామకృష్ణ
రామకృష్ణ పెట్టారు. అవును.
హుహు. అందుకనే ఆయన రాలా పెళ్ళికి.
పెళ్ళికి రాలేదు, ఎక్కడికి రాలేదండి, ఏ ఫంక్షన్కి వెళ్ళాలి ఆయన.
హుహు. ఓకే.
ఆయన పిక్చర్లు హండ్రెడ్ డేస్ ఫంక్షన్లు కూడా కొన్నాళ్ళు వెళ్ళా.
ఆహా!
అభిమానులు వాళ్ళందరూ గొడవ చేస్తున్నారని విజయ పిక్చర్స్ పూర్ణచంద్ర గారు, ఆయన భాస్కర్ గారు వాళ్ళందరూ గొడవ చేస్తే అప్పటి నుంచి కొంచెం కొంచెం వెళ్ళటం మొదలుపెట్టారు.
హ్మ్. ఓకే.
ఆయన పిల్లలంటే అంత ప్రేమ ఆయనకి, చాలా ప్రేమ.
హుహు. హుహు.
రాత్రి ఎప్పుడో పొద్దున్నే వాళ్ళు లేకముందే ఈయన షూటింగ్ వెళ్ళిపోయేవారు. వాడు మూడు షిఫ్ట్లు పనిచేసేవారండి.
హ్మ్. అబ్బా!
వాళ్ళందరూ పడుకున్న తర్వాత వచ్చేవారు ఈయన.
హ్మ్.
అందుకని వాళ్ళ ఇప్పుడు ఎన్ని బజుల్లా రోడ్లో ఇల్లు, ఆడపిల్లల రూము, మగపిల్లల రూము, అందరిని పిల్లలందరూ చూసుకుని ఆయన రూమ్కి వెళ్ళి పడుకునేవారు.
ఓకే.
ఆయన పిల్లలంటే అంత ప్రేమ.
ఎన్ని గంటలకు వచ్చేవాళ్ళు ఇంటికి?
తొమ్మిదిన్నర పది అయ్యేదండి.
ఆ!
ఒకసారి ఈవినింగ్ షిఫ్ట్ అయితే రాత్రి రెండు, సిక్స్ టు టూ ఆయన మూడు షిఫ్ట్లు పనిచేసేవారండి.
అబ్బా! హ్మ్. హ్మ్.
మార్నింగ్ సెవెన్ టు వన్ ఒకటి, టూ టు సిక్స్ ఒకటి, సిక్స్ టు నైన్ ఒకటి.
ఓకే. హుహు.
సిక్స్ టు నైన్ విఠలాచార్య గారు పిక్చర్ చేసేవారు. ఆయన మూడు గంటలైనా చాలని మూడు గంటలు మూడు గంటలు అట్లా సినిమా ఫినిష్ చేసేవారు విఠలాచార్య గారు.
ఓకే. కానీ ఆయన తెల్లవారుజామునే లేస్తారంటారండి. రెండు గంటలకు, మూడు గంటలకు లేస్తారంటారు.
మూడింటిలో మూడింటిలో లేచి ఒక కళ్ళు ఫైల్ మన అని ఒక ఫైల్ మన ఒకడు వస్తాడు.
ఓకే. ఫైల్మానా? ఎక్కడ అతనండి? ఏ ఊరు అతను?
ఏ ఊరు వస్తానో తెలియదు. వస్తే ఆడొక్కడికే గురక ఉండేవాడు, ఆడొక్కడే ఎలవుడు.
ఓకే.
వెళ్తే ఆడితో కొంచెం బాగా ఎక్సర్సైజ్లు అవి బాగా చేసి ఒళ్ళంతా కమిలిపోయేటట్టుగా చేసేవాడు. నేను చూసా బాగా.
సినిమాలో ఉండేవాడు అతను ఎప్పుడన్నా ఏ సినిమాలో యాక్ట్ చేసాడా? పహిల్వాను ఏదో సినిమాలో మొత్తానికి ఏదో మసాజ్ చేస్తున్నట్టుగా ఒక ఆయన ఉంటాడు.
చేయలేదు చేయలేదు, ఊరిని డూప్లికేట్గా పెట్టారు కానండి చేయడు.
డూప్లి అంతేగాని సినిమాలో లేడు.
అతని పేరు కళ్ళు ఫైల్మన్ ఫైల్మాన్ అనేవారు.
ఆహా! కల్లు ఫైల్ పహిల్వాన్. ఆ!
ఆడొక్కడికే గేట్లో గురక ఎలవుడు తెల్లారుజామున నాలుగింటికంటే.
హ్మ్.
ఎప్పుడైనా వెళ్తే నేను వెళ్ళేవాడిని, ఆయనతో ఎప్పుడైనా ఉండప్పుడు నేనే వెళ్ళేవాడిని.
హ్మ్.
ఏడు గంటల కంటే ఐదున్నరకే ఐదింటికే కా మేకప్ రూమ్లో కూర్చుని ఎవరు వచ్చారో నేను అన్ని అజ ఆయనకి.
హుహు.
రాంబాబు సార్ రమ్మని అంటే మేకప్ రూమ్లో ఆయనకి మేకప్ వేస్తా ఉండి పక్కన కుర్చీలో కూర్చునేవాడిని.
ఓకే.
ఏముండవు మాట్లాడుతూ ఉండేవాడు, మేకప్ వేసి ఆయన పీతాంబరం మేకప్ వేసేవాడు.
హ్మ్. ఓకే. హ్మ్. మొత్తానికి రామారావు గారితో అభిమానించారు. ఒక దగ్గరగా అయ్యారు బాగా.
బాగా అండి, అన్నయ్య అన్నయ్య అనేవాడిని.
హ్మ్.
ఎవరన్నా ఉండవు మూడో వ్యక్తి ఉంటే అన్నగారు అనేవాడిని.
ఓకే.
అంత బాగా ఉండేవాడిని.
హుహు.
వాళ్ళ పిల్లల్ని కూడా ఆయన ఒకసారి రెండుసార్లు చిన్నగా కోప్పడ్డారు, ఇది రాంబాబుకి ఏమీ లేదు, ఆయన ఒక్కడే చేసుకెళ్ళిపోతున్నాడు సినిమాలు.
హ్మ్.
ఆరు నెలలకు ఒక సినిమా చేసి రిలీజ్ చేసేవాడిని.
మీకు సినిమాలు చేయాలని ఆలోచన మీకెలా వచ్చింది?
సినిమా చేయాలంటే రామారావుని పెట్టానండి. మా బావగారు బావగారు రామారావు అంటే పిచ్చి మొదటి నుంచి.
ఉన్నారు అట్లా ఫీల్డ్‌లో ఉన్నారు. హ్మ్.
కైకలూరు కుమారి టాకీస్లో ఆయన సినిమా నేను first opening cinema. Kumari talkies ఇప్పుడు మూసేశారు, పగలగొట్టలేదు. పాండురామాత్యం, జయసింహ, అమరజీవి, ముద్దుబిడ్డ, సంతానం కాదండి.
అది మీదేనా?
ఆ ఇంటికి పక్కన ఓ మిల్లు ఉంది, మిల్లు పక్కన మా ఇల్లు ఉండేది.
హుహు.
ఆ మిల్లు గోడ దూకి, ఆ గోడ దూకితే సినిమాలోకి వెళ్ళిపోయాడు.
ఓకే, వెళ్ళిపోయేవాళ్ళు మీరు సినిమా చూసేవాళ్ళు అట్లా.
మాకు గోనిపాడు మాస్టర్ అని మాకు మాస్టర్ ఒక ఆయన ఉండేవాడు. గోనిపాడు నుంచి వచ్చేవాడు, కైకలూరికి నాలుగు కిలోమీటర్లు.
ఓకే.
ఆయన గేట్ కీపర్, మాకు ట్యూషన్ చెప్పి ఆయన గేట్ కీపర్ చేసి రాత్రి తొమ్మిదింటికి పదింటికి వెళ్ళేవాడు. అప్పుడు సెకండ్ షోలు లేవండి, తొమ్మిదిన్నర కల్లా అయిపోయి వెళ్ళిపోయేవాడు. ఆయన గోనిపాడు మాస్టరు, ఆయన మాకు బాగా అసలు రాయటం ఎట్టా అది ఇదని నుడికారం అంతా నేర్పింది ఆయనే.
ఓకే. అట్లాగా.
చాలా బాగా ఉండేది. అట్లా ట్రై చేస్తే నాకు రాలే, కొంతవరకు వచ్చింది ఆ నుడిగా. అంత బాగా చక్కగా రౌండ్గా రాసేవాడు ఆయన.